చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భక్తులందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన శ్రీ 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 దేవీ నవరాత్రుల సందర్భంగా విశ్వమంతటా అన్ని చోట్ల శ్రీ దేవీ ఆరాధన, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి, మహిషాసురమర్దిని రూపాలలో అమ్మవారి పూజలు, యజ్ఞ హోమాలు, ప్రార్థనలు, అద్భుతమైన ఎన్నో ఉపాసనలు జరుగుతున్నాయి. అమ్మవారి ఉపాసన, శ్రీ శ్రీ దేవీ ఉపాసన అనగానే మనకు గుర్తుకొచ్చేది శ్రీరామకృష్ణ పరమహంస. శ్రీరామకృష్ణుల మాతృభక్తి నభూతో నభవిష్యతి అని చెప్పవచ్చు. వారు గదాధరునిగా బాల్యనామము గదాధర్ చట్టోపాధ్యాయ. వారి తండ్రి బాల్యములోనే, వారు ఆరేడేళ్ల వయసులోనే తండ్రి అయిన క్షుదీరామ్ చట్టోపాధ్యాయ క్షుదీరామ్ వారిని కోల్పోతారు. తండ్రిని కోల్పోయి ఆ వయస్సులోనే తీవ్ర వైరాగ్యం కూడా వారు పొందుతారు, అనుభూతి చెందుతారు. వాళ్ళ అన్నగారైన రామ్ కుమార్ వారు వారు పురోహిత వృత్తి, వారి కుల వృత్తి కాబట్టి పురోహిత ధర్మం అక్కడ వారికి సరిగ్గా లేనందున కలకత్తాకు వస్తారు. ఎక్కడైనా దేవాలయంలో పౌరోహిత్యం చేసి జీవనం చేద్దామని. అంతా అమ్మవారి లీలగా, కాళికాదేవి అమ్మవారి లీలగా జరిగిపోతుంది. అదే సమయంలో వారు ఆ దేవాలయం ఈ దేవాలయం వెతుకుతూ ఉండగా ఎక్కడ మనం పౌరోహిత్యము పూజలు నిర్వహించడానికి దొరుకుతుందో అని అదే సమయంలో కలకత్తాలో దక్షిణేశ్వర్ దక్షిణేశ్వర్ అనే అది ఒక అప్పట్లో గ్రామం అని చెప్పవచ్చు, అవుట్స్కట్స్, పొలిమేరలు, కలకత్తా పొలిమేరలు ఇప్పుడు కలకత్తాలో భాగమైంది. సో దక్షిణేశ్వరం అనే ప్రాంతంలో గంగానది, పరమ పవిత్రమైన గంగానది తీరంలో రాణి రాస్మణి, శ్రీమతి రాణి రాస్మణి అనే గొప్ప జమీందారు మహా సంపన్నురాలు, కాళీ భక్తులు, కాళీ భక్తురాలు, అమ్మవారి భక్తురాలైన రాణి రాస్మణి అనే మహా భక్తురాలు అక్కడ కాళికా దేవాలయము అమ్మవారికి నిర్మించాలి అనే సంకల్పం చేసుకోవడం, పరమ పవిత్ర గంగానది ఒడ్డులోనే కాళీ మరియు శివుడు కదా, కాబట్టి శివుని పన్నెండు జ్యోతిర్లింగాల స్వరూపంగా పన్నెండు చిన్న చిన్న శివాలయాలు, ముఖ్య ఆలయం భవతారిణి కాళికా ఆలయం. కలకత్తాకు వెళ్ళి తప్పకుండా చూడాల్సింది జీవితంలో ఒక్కసారైనా. అటువంటి భవతారిణి కాళికా పేరుతో అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించి దేవాలయం నిర్మించడం పరమ పవిత్రమైన గంగా తీరంలో. అదే సమయంలో రామ్ కుమార్ గారు, వారి రామకృష్ణుల వారు గదాధర్ వారి అన్న రామ్ కుమార్ గారు అక్కడ వెళ్ళడం, పూజారిగా బాధ్యతలు స్వీకరించడం. అలా జరుగుతుండగా తమ్ముడైన గదాధరుని కూడా తనకు సహాయకంగా ఉంటాడని రామ్ కుమారు పిలిపిస్తారనమాట. తమ గ్రామమైన కామార్పూర్ నుంచి అరవై కిలోమీటర్ దూరంలో కలకత్తాకు పిలిపిస్తే ఈ బాల గదాధరుడు అక్కడ మెల్లగా ఉండడం, పూజలో అలంకారం కానీ పూజలో ఏర్పాట్లలో కానీ అన్నవారికి సహకరిస్తూ అక్కడే ఉండడం జరుగుతుంది. అలా జరుగుతూ ఉంటే అద్భుతమైన మాతృభక్తి అతనిలో ఉదయిస్తుంది. అమ్మవారి కోసం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో వారి భక్తిని, తన్మయత్వాన్ని, వారు పూజా సేవా కార్యక్రమాల్లో చేస్తూ ఉండే ఆ తన్మయత్వాన్ని చూసి రాణి రాస్మణి అల్లుడు మథుర్ బాబు మథుర్ బాబు చాలా ప్రభావితుడవుతాడు. ఈయన ఈయన సామాన్యుడు కాదు, అద్వితీయమైన భక్తి, మాతృభక్తి ఇతనిలో, అత్యంతమైన శుద్ధమైన మనస్సు, పవిత్రమైన మనస్సు. కాబట్టి ఇతడు అద్భుతమైన పూజారిగా రాణించగలడు, ఇతన్ని పూజారిగా చేస్తే బాగుంటుంది అని ఆలోచన. ఎందుకంటే ఒక మూర్తులు చేస్తుంటారు, దేవతా మూర్తులు చేస్తుంటే ఒకసారి శివుని మూర్తి, అమ్మవారి మూర్తి, ఇలా ప్రత్యేకంగా శివుని మూర్తి చేస్తుంటాడు గదే గదాధరుడు. గంగానది కదా అక్కడ ఉండే మట్టితో. ఆ మూర్తి చూసి మథురబాబు ఆశ్చర్యపోతాడు. సజీవంగా సాక్షాత్తు శివుడే దర్శనమిచ్చినంత సుందరంగా, విశేషంగా చెప్తారు కదా, కళ ఉట్టిపడే జీవకళ అంటాం. జీవపడ ఉట్టికళే ఉట్టిపడే శివుణ్ణి మలుస్తాడనమాట. చూసి చిన్న వయసులో ఇంత తన్మయత్వం ఇంత చక్కగా చేశారని అది రాణి రాస్మణి తమ అత్తగారైన యజమానురాలు, దేవాలయానికి అధిపతి అయిన ఆ అత్తగారికి రాణి రాస్మణికి చూపిస్తే ఆమె కూడా ఆశ్చర్యపోతుంది, ఎంత అద్భుతంగా చేశాడు. ఇది మనసులో ఉంటేనే కదా అది వ్యక్తమయ్యేది. సో ఇంతటి భక్తి తన్మయత్వం కలిగిన పూజారి మన కాళికాదేవికి దక్షిణేశ్వరంలో భవతారిణి కాళికా పూజారిగా అయితే చాలా బాగుంటుంది అని వారిని అర్థించడం జరుగుతుంది. మొదట రామకృష్ణులు గదాధరుడు రామకృష్ణ ఒప్పుకోరు, ఏ నాకు ఇవన్నీ వద్దు అని చెప్పేసి. లేదు స్వామి, మీరు చేయాలని ఎంతో వారు బ్రతిమాలితే అప్పుడు ఒప్పుకుంటారు. అది ఒక కండిషన్ పైన, నా నగలు ఈ ఆభరణాలు ఈ బాధ్యత నాకొద్దు, ఎందుకంటే దానికి మన ఇదవుతుందని చెప్పేసి. సో నేను పూజ చేస్తాను, మిగతా పూజ మిగతా అలంకారము పూజ ఏమంటారు మీ ఆ ఆభరణాల బాధ్యత నేను తీసుకోను అంటారు. చూడండి, సో అందుకు అదే సమయంలో అంత లీలగా జరుగుతుంది. అదే సమయంలో హృదయరామ్ అనే వ్యక్తి రామకృష్ణ బంధువే అవుతాడు. ఆయన గ్రామానికి దగ్గరలోనే ఉండే హృదయరామ్ కూడా ఇదే పని కోసం, ఉద్యోగం కోసం కలకత్తాకు రావడం, అక్కడ చూడడం. కరెక్ట్ ఆయన మంచి కర్మిష్ఠి, బలిష్ఠి, దృఢమైన శరీరము, శక్తి సామర్థ్యాలు కలిగిన వాడు భౌతికంగా. సో అతన్ని నియమిస్తారు ఇతనికి అసిస్టెంట్గా. ఆభరణాలు, అలంకారాలు అవి ఇవి ఈ అన్నీ భౌతికమైన ఫిజికల్ వర్క్ చేయడానికంతా అతను అసిస్టెంట్గా నియమిస్తారు. ఇదంతా లీల చూడండి. అలా ప్రారంభమవుతుంది రామకృష్ణుల పూజారి జీవితం. పూజారిగా అమ్మవారు భవతారిణిని పూజ చేస్తూ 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 ఎంతగా వారికి తన్మయత్వం కలుగుతుందో అంటే, ఎంత లీనమైపోతారంటే చేస్తూ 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 తనను తానే మర్చిపోవడం, గంటలు గంటలు కొద్దీ ధ్యానంలో మునిగి ఉండడం, అమ్మవారి ఆరతి చేస్తుంటే పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఆరతి చేస్తూనే ఉండడం, తన్మయత్వం, అలా లీనమైపోయి ఉంటారు. అలా చేస్తూ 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 ఒకరోజు రామకృష్ణుల మనస్సులో ఈ ఆలోచన తట్టుతుంది, నేను ఎవరిని పూజిస్తున్నాను? భవతారిణి కాళికాదేవి అనే మూర్తిన కేవలం ఒక విగ్రహమా? నిజంగా అమ్మవారు ఉన్నారా? ఈ మూర్తిలో నేను అమ్మవారిని దర్శించగలనా? మా తల్లితో మాట్లాడినట్లు కాళికాదేవి, భవతారిణి కాళికాదేవితో నేను మాట్లాడగలనా? అమ్మను చూడగలనా? ఇదంతా నిజమేనా, లేదా కేవలం విగ్రహారాధన చేస్తున్నానా అని తనకు తానే ఆత్మావలోకనం అంటాం. ఆత్మ పరీక్ష ప్రారంభమవుతుంది. చూడండి, సైంటిఫిక్ సైంటిఫిక్ అంటాం, ఇది సైంటిఫిక్ కాదా? నువ్వు చేస్తుండేది కేవలం కల్పనయా నిజమా? అదే కదా సైన్స్ చెప్పేది. అది ట్రూ. ఎలక్ట్రిసిటీ పవర్ ఉందా? అనుభూతి చెందగలమా? ఆ విధంగా భగవంతుడు నిజంగా ఉన్నాడా? అమ్మవారు నిజంగా ఈ విగ్రహం అమ్మవారి రూపమేనా? అమ్మవారి ఇందులో ప్రత్యక్షంగా ఉన్నారా? ప్రత్యక్షం చేసుకోవచ్చా? అమ్మను చూడగలనా? అమ్మతో మాట్లాడగలనా అని enquiry. What is science? Science starts with enquiry. Is it true, is it not అని. సో ఈ సైంటిఫిక్ రిలీజియన్ అంటే రామకృష్ణులు స్టార్ట్ చేశారు. అటువంటి లోపల ఆవేదన, వ్యాకులత ప్రారంభం. నిజంగా అప్పుడు పూజ చేస్తూ ప్రార్థన స్టార్ట్ అయింది. అమ్మా నువ్వు నిజంగా ఉన్నావా? నువ్వు నిజంగా ఉంటే నాకు దర్శనమివ్వు, లేదా కేవలం కవుల కల్పన అంటాం కదా, కపోల కల్పన మాత్రమేనా? నువ్వు నిజంగా ఉంటే మాకు దర్శనం ఎందుకు ఇవ్వవు అని పూజ కాస్త ఆవేదనగా మారుతుంది, వ్యాకులతగా మారుతుంది. తర్వాత రామకృష్ణులే చెప్తారు, వ్యాకులత వ్యాకులత, ఇంటెన్స్ లాంగింగ్ ఫర్ గాడ్, తీవ్రమైన ఆవేదన, తీవ్రమైన పరితాపం, భగవద్ దర్శనం కోసం, అమ్మవారి దర్శనం కోసం పరితపిస్తారు శ్రీరామకృష్ణులు. పగలు రాత్రి అమ్మవారి పూజలో, ధ్యానంలో, ప్రార్థనలో ఎంతగా లీనమైపోతారంటే శరీర ధ్యాస లేకుండా, ఆహారము నిద్ర ధ్యాస లేకుండా ప్రార్థన, జపము, ధ్యానంలో లీనమై పగలు రాత్రి అమ్మవారిని ప్రార్థిస్తారు. అమ్మా నీ దర్శనమివ్వు తల్లి, నీ దర్శన భాగ్యం కలిగించమ్మా, నువ్వు నిజంగా ఉన్నావా, ఉంటే నాకెందుకు కనిపించవు, ఎందుకు నాతో మాట్లాడవు అని తీవ్రమైన ఆవేదనతో కాళికామాత ముందు నిలబడి కన్నీరు ధారాపాతంగా ఎంత ఏడ్చారో ఒక స్వామీజీ అంటారు, ఆ భగవత్ సాక్షాత్కారము, కాళికాదేవి అమ్మవారి సాక్షాత్కారం కోసం శ్రీరామకృష్ణులు ఏడ్చినంతగా చరిత్రలో ఎవరు ఏడ్చి ఉండరు, అన్ని కన్నీళ్లు కార్చి ఉంటారు. అందులో కొంత శాతమైనా మనకు ఆవేదన, వ్యాకులత, భక్తి వస్తే మనం కూడా అమ్మ దర్శనం పొందొచ్చు అంటారు పెద్దలు. అటువంటి వ్యాకులతతో పగలు రాత్రి ప్రార్థిస్తూ దేహ ధ్యాస కూడా మర్చిపోయిన శ్రీరామకృష్ణులు రోజులు రోజులు గడిచిపోతున్నాయి. ఎంతటి వ్యాకులత అంటే వారి మాటల్లోనే చెప్తారు తర్వాత శిష్యులకి, ఆయన పగ పొద్దున్న పూజ చేయడము, మరి మధ్యాహ్నము ఏదో ప్రసాదం స్వీకరించడం, మళ్ళీ ధ్యానము ప్రార్థనలో లీనమైపోవడం, రాత్రుళ్ళు పంచవటి అని అక్కడ పెద్ద ఉద్యానవంలాగా ఉంది, ఐదు వృక్షాలు, శాస్త్రీయమైన వృక్షాలు వేసిన సాధనా వృక్షాలు, అక్కడ కూర్చొని అమ్మవారి ధ్యానం చేసేవాడు. రా రాత్రంతా అమ్మవారి ధ్యానము ప్రార్థన చేసేవాడు. ఆ తీవ్రమైన తపస్సు అంత చేసిన అమ్మవారి దర్శనం కలగలేదని ఒకరోజు చెప్తారు. ఎంతగా ఆ ఆవేదనలో లీనమైపోయాడంటే పొద్దున్నుంచి రాత్రి వరకు ధ్యానం, ప్రార్థన, వ్యాకులతతో రోదిస్తూ ఏడుస్తూ ఉంటే ఒక్కోసారి నేలకు తల రాచుకునేవాడట ముఖాన్ని. అమ్మా దర్శనమివ్వు తల్లి, దర్శనం, ఏడుస్తూ ముఖమంతా ఎర్రగా రక్తసిక్తమైపోయేది గాయంతో. జనాలంతా అనుకునేవారు, చూసేవాళ్ళు, ఈయన సొంత తల్లి కోల్పోయాడేమో, తల్లిని కోల్పోయిన బాధలో ఆయన రోధిస్తున్నాడని చూచేవాళ్ళంతా అనుకునేవారు. అటువంటి తీవ్రమైన ఆవేదనలో రామకృష్ణ చెప్తారు, తాను విలపిస్తూ ఉంటే సాయంకాలం గంటలు వాయిస్తారు. దేవాలయంలో పూజ ప్రారంభం, ఆరతి ముందు గంట వాయిస్తారు. దేవాలయం ప్రాంగణం అంతా గంట వాయిస్తూ తిరుగుతారు. ఆ గంటలు విని అప్పుడు ఆయనకు స్పృహ కలిగేదట, బాహ్య స్పృహ. అయ్యో ఒకరోజు గడిచిపోయిందా, ఇంకా తీవ్రమైన బాధ కదా, సాయంత్రం అంటే రోజు గడిచినట్లే. సో ఆ గంటలు విని, అమ్మా ఈ దుర్లభమైన మానవ జన్మలో ఈ జీవితంలో ఒక్కరోజు గడిచిపోయిందమ్మా, ఇంకా నీ దర్శనం కాలేదు నాకు, ఇంకా నువ్వు దర్శనం ఇవ్వవా, ఒక జీవితంలో ఒకరోజు గడిచిపోయింది అనే వ్యాకులత, తీవ్రమైన దుఃఖము, బాధతో ఇంకా ఎక్కువ విలపించేవాడట, ఇంకా ఎక్కువ అమ్మా దర్శనమివ్వు, అమ్మా కనిపించు. ఇవన్నీ జరిగినాయి అక్కడ ప్రత్యక్షంగా. కాబట్టి అటువంటి ఆవేదనతో నిండి ఇంకా శ్రీరామకృష్ణులు ఒకరోజు, నేను ఇంతగా ప్రార్థిస్తున్నాను, ఇంతగా విలపిస్తున్నాను, నిద్రాహారాలు మాని నిన్ను ప్రార్థిస్తున్నాను అమ్మా, నీకు దయ కలుగదా, నువ్వు తల్లి మాతృమూర్తి, తల్లి దయాస్వరూపిణి అంటాం, వాత్సల్యమూర్తి అంటాం కదా, నీకు దయ లేదా, నువ్వు కనిపించవా, మరి నువ్వు కనిపించని జీవితం, నిన్ను దర్శన భాగ్యం పొందని జీవితం వ్యర్థము కదా, ఈ జీవితం వ్యర్థమైపోయిందమ్మా, నువ్వు దర్శనం ఇవ్వకపోతే నేను నీ పాదాల దగ్గరే ప్రాణాలు సమర్పిస్తాను, ఆత్మ బలిదానం అంటారు, ఆత్మత్యాగం చేస్తాను అంటూ కాళికాదేవి కదా ఖడ్గము, దేవాలయ గర్భాలయంలోనే ఖడ్గము కూడా ఉంటుంది. ఖడ్గాన్ని తీసుకొని, అమ్మా నువ్వు లేని జీవితము నాకు వద్దు, నువ్వు దర్శనమిస్తా ఇస్తేనే నేను జీవిస్తాను, లేకపోతే నా ఈ మానవ జన్మ మానవ దేహాన్ని నీకు సమర్పిస్తాను అని చెప్పేసి ఖడ్గాన్ని తన తలను శిరచ్ఛేదం చేయడానికి వెళుతూ ఉంటే ఆయన చెయ్యి పట్టుకున్నట్లు ఒక అద్భుతమైన శక్తి, ఆ తర్వాత రామకృష్ణులే వర్ణిస్తారు, తీవ్రమైన జ్యోతి, ఆ గోడలు విగ్రహాలు అన్నీ మాయమైపోయి పరంజ్యోతి స్వరూపిణి అంటాం అమ్మవారిని, పరంజ్యోతి స్వరూపిణి లలితాలో వస్తుంది. సో పరంజ్యోతి రూపంగా అంత తేజస్సు తేజస్సు ఉవ్వెత్తున లేచిన తరంగాలు ఒకటి తర్వాత ఒకటి సముద్రంలో ఎలా వస్తాయో అలా ఉవ్వెత్తున లేచిన తేజో తరంగాల పుంజాలు వెలువడుతున్నాయంట అమ్మవారి మూర్తి నుంచి. మూర్తి కూడా మాయమైపోయి తేజస్సు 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 ఆ ఉన్ మహోన్నత తేజస్సులో తాను కూడా లీనమైపోయి అపారమైన మరి ఆ మాతృ సౌందర్యము, మాతృ అనంతమైన మాటల్లో వర్ణించలేము. అటువంటి మాతృ దర్శనాన్ని, దేవీ దర్శనాన్ని పొంది మరి ఆయన అక్కడే స్పృహ తప్పి పడిపోవడం జరుగుతుంది. అనంతమైన ఆ తేజో రాశిలో అమ్మవారి దర్శనం పొంది ఆయన తన్మయత్వంతో సమాధిమగ్నుడై శరీర స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతాడు. అది ఎంతోసేపు ఆ స్థితిలో ఉంటారు.
అటువంటి శ్రీరామకృష్ణులు ఆ దర్శనాలు పొంది తర్వాత అమ్మ ఒక్కసారి దర్శనం కాదు, రోజు ఎల్లప్పుడూ దర్శనమివ్వు తల్లి అని ప్రార్థించడం, తర్వాత ఎప్పుడు చూసినా అమ్మవారి సన్నిధిలోనే, అమ్మవారి గదిలో ఉన్న, నది ఒడ్డున పారా నడుస్తూ ఉన్న ఎప్పుడూ అమ్మవారి అనుభూతి చెందేవారు. తమ హృదయంలో, తమ ఆత్మగా, తమ చైతన్యంలో చైతన్యముగా, ఇందుగలడు అందులేడని సందేహమూలదన్నట్లుగా అణు అణువులో కణకణములో శ్రీ శ్రీ కాళికాదేవిని, భవతారిణి అమ్మవారిని, జగన్మాతను దర్శించి ధన్యులైనారు. ప్రతి స్త్రీలోనూ కూడా అమ్మవారి అంశం ఉంటుంది కాబట్టి ప్రతి స్త్రీని అమ్మవారిగా గౌరవించాలి అని స్వయంగా తాను ఆచరించి చూపారు, శిష్యులకు బోధించారు. కాబట్టి ఈ నవరాత్రి సమయంలో అత్యంత పవిత్రమైన దేవీ ఆరాధన, దేవీ ఉపాసన సమయంలో అమ్మవారి ఆశీస్సులు భవతారిణి కాళికాదేవి, దుర్గాదేవి, శ్రీ శ్రీ దుర్గామాత, భగవాన్ శ్రీరామకృష్ణ, శారదామాత, వివేకానందుల ఆశీస్సులతో మనకు శుద్ధమైన భక్తి, జ్ఞానము, వివేక వైరాగ్యము, ఆయురారోగ్య సౌభాగ్యాలతో అందరికీ అమ్మవారు చల్లగా దీవించి కరుణించి కాపాడుగాక అని ప్రార్థిస్తూ ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.